Very good morning friends. Kharif season start అయింది. రైతులంతా వ్యవసాయ పనుల్లో బిజీ బిజీగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రాంతాల్లో ఖరీఫ్ సీజన్ సాధారణంగా జూన్ నుంచి అక్టోబర్ వరకు ప్రారంభమై వ్యవసాయ పనులు ముమ్మరంగా సాగుతా ఉన్నాయి. 2025 సీజన్లో మంచి మాన్సూన్ ఆశలు ఉన్నప్పటికీ వర్షాలు అనిశ్చితి, ఎరువుల కొరత వంటి సవాలు ఎదుర్కొంటూ ఉన్నాయి. రైతులు సమర్థవంతంగా పద్ధతులు అనుసరించి ప్రభుత్వ సూచనలు పాటించడం ద్వారా మంచి దిగుబడులు సాధించవచ్చు అనేది చెప్పడమే ఈ వీడియో యొక్క ఉద్దేశం. ముఖ్యంగా కొన్ని సలహాలు సూచనలు పాటిస్తే అధిక దిగుబడులు సాధించడానికి వీలుంటుందనే ఉద్దేశంతో మనం ఈ వీడియో చేస్తున్నాం. ముఖ్యంగా పంటల ఎంపిక మరియు విత్తనాలకు సంబంధించి మనం చూసుకుందాం. మీ ప్రాంత వాతావరణము, నేల రకము, నీటి లభ్యత ఆధారంగా పంటలు ఎంచుకోవడం. ఆంధ్ర, తెలంగాణలో వరి, మొక్కజొన్న, పత్తి, పప్పు ధాన్యాలు అంటే పెసర, మినుము వంటి, నూనె గింజలు వచ్చేసి వేరుశనగ వంటి ప్రధాన ఖరీఫ్ పంటలు. ఈ సీజన్ లో తెలంగాణలో వరి 14.19 లక్షల హెక్టార్లు అనమాట. మొక్కజొన్న వచ్చేసి 6.63 లక్షల హెక్టార్లు సాగు లక్ష్యం. అధిక దిగుబడి, కీటకాలు, రోగాల నిరోధక రకాలు, హైబ్రిడ్ విత్తనాలు వంటి ఎంచుకోవడం చాలా ముఖ్యం. దానికి వ్యవసాయ విస్తరణ సంబంధించిన కేంద్రాలు, కృషి విజ్ఞాన కేంద్రాల నుంచి సలహాలు సూచనలు తీసుకోండి. అలాగే విత్తనాలు విత్తే ముందు వాటి రసాయనాలు లేదా జీవ ఎరువులతో చికిత్స చేయండి. ఆలస్యమైన విత్తనాలు లభ్యత సమస్యలు ఉండకపోవచ్చు కాబట్టి ముందుగా ప్రణాళిక ఎంచుకోండి. నేల తయారీ మరియు ఎరువుల నిర్వహణ తీసుకున్నట్లయితే మస్ట్ అండ్ should గా భూసార పరీక్షలు చేయించుకోవడం చాలా మంచిది. ఈ భూసార పరీక్షలు చేయడం వల్ల ఎంత ఎరువులు వాడాలి, ఎంత ఎరువులు వాడకూడదు అనేది మనకి తెలుసుకోవచ్చు అనమాట. ఇక 2025 సీజన్లో తెలంగాణ, ఆంధ్రాలో యూరియా కొరత తీవ్రంగా ఉంటుంది. తెలంగాణలో ఏప్రిల్, జూన్ మధ్య 5 లక్షల మెట్రిక్ టన్నుల డిమాండ్ ఉంటే 3.07 లక్షల టన్నులు మాత్రమే లభించాయి. ఇక రైతులు క్యూలు, బ్లాక్ మార్కెటింగ్లో ఎదుర్కొంటున్న సమస్య మనం కామన్గా చూస్తున్నదే. ప్రభుత్వ డిపోలు అందుబాటులో ఉంచేలా డిమాండ్ చేయండి. టోల్ ఫ్రీ నెంబర్లకు ఫిర్యాదు చేయండి. సేంద్రియ ఎరువులు అంటే ప్రమాణ పథకం ఏదైతే ఉందో అట్లాంటివన్నీ మనం తెలుసుకోండి. ఆంధ్రాలో ఉన్న యూరియా కొరత ఉంది కాబట్టి ముందుగా స్టాక్ చేసుకోవడం చాలా ముఖ్యం అనమాట. ఇక సమతుల ఎరువులు వాడకం అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాస్ వంటి పాటించండి. జీవ ఎరువులు వాడండి. అలాగే నీరు మరియు వాతావరణ నిర్వహణ తీసుకున్నట్లయితే వర్షాల అనిశ్చితి ఉంది. జూన్, జూలైలో కొన్ని ప్రాంతాల్లో తక్కువ వర్షాలు పడ్డాయి. కానీ ఆగస్టులో కొంచెం మెరుగుపడవచ్చు అనుకున్నాం. ఇంకా ఇప్పుడు డ్రైగానే ఉంది. వర్షపు నీరు సంరక్షణ అనేది చాలా అవసరం. డ్రిప్ ఇరిగేషన్, మల్చింగ్ వంటి పద్ధతులు అనుసరించడం చాలా మంచిదన్నమాట. ఇక వాతావరణ యాప్లు ఏవైతే ఉన్నాయో PMFBY portal ఉపయోగించి సూచనలు తెలుసుకోండి. వరదలు, కరువులు సంభావ్యతంగా సిద్ధంగా అయ్యేటవాటికి కొంచెం ముందస్తుగా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక కీటకాలు మరియు రోగాల నియంత్రణ తీసుకున్నట్లయితే ఆర్ద్ర వాతావరణంలో కీటకాలు బ్రౌన్, పాంటు, హాపరు, స్టెమ్ బోరర్ వంటి రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ ఏదైతే ఉందో వాటిని అనుసరించండి. అంటే జీవ నియంత్రణ, రసాయనాలు తక్కువ, జీవ నియంత్రణ పాటించి రసాయనాలు తక్కువ వాడడం అలవాటు చేసుకోవాలి. ఇక పంటల రొటేషన్, శుభ్రత పాటించడం, స్థానిక వ్యవసాయ అధికారుల సలహాలు సూచనలు పాటించడం అనేది మస్ట్ అండ్ should అనమాట. ఇక ప్రభుత్వ పథకాలు వాటి బీమా గురించి తెలుసుకున్నట్లయితే ఖరీఫ్ 2025 డిజిటల్ క్రాప్ సర్వే ఈ క్రాప్ పంట అమలు చేయండి. ఆంధ్రాలో మార్గదర్శిగా ఆల్రెడీ జారీ అయ్యాయి. ఇక పంటల బీమాకు సంబంధించి ఆ పంటల బీమాలో తప్పకుండా మీ పంటలని బీమా చేయించుకోండి. ఆంధ్రాలో 22 పంటలపై నోటిఫై చేశారు. ప్రీమియం చెల్లింపు గడువు కూడా ముగిసిపోయింది. కానీ ముందుగా చేరుంటే బాగుండేది. ఇంకా ఎంతమంది చేరారు, ఎంతమంది చేరలేదు అనేది మన దగ్గర అయితే డేటా లేదు. ఇక తెలంగాణలో తీసుకున్నట్లయితే సన్నవడ్ల క్వింటాలకు వచ్చేసి 500 బోనస్, 2025-26 మార్కెటింగ్ సీజన్కి వచ్చేసి ఎంఎస్పి పెంపు వరికి 3%, పప్పులు నూనెలు గింజలకు 9% వరకు పెంచే అవకాశం ఉంది. ఇక రైతు సేవా కేంద్రాలలో తప్పకుండా సలహాలు సూచనలు పాటించండి. ఇక ఇతర సూచనలు తీసుకున్నట్లయితే ప్రస్తుతం ఆగస్టు 25లో సాగు పురోగతి దేశవ్యాప్తంగా 995.63 లక్షల హెక్టార్లు సాధారణంగా, అంటే 109% తెలంగాణలో 89 లక్షల హెక్టార్లు పెరిగింది. ఇక కలుపు నియంత్రణ, మధ్యలో ఎరువులు వేయడం వాటి మీద దృష్టి పెట్టండి. వర్షాలు పడిన తర్వాత పనులు ముమ్మరం చేయండి. ఏదైనా సమస్యలు, ఎరువులు విత్తనాలు సమస్యలు ఉంటే స్థానిక అధికారులతో టోల్ ఫ్రీ నెంబర్లు ఫిర్యాదు చేయండి. ఈ సలహాలు జనరల్గా మనం తెలుసుకునేది. మీ ప్రాంతానికి తగ్గట్టుగా వ్యవసాయ అధికారులు సంప్రదించండి. మంచి దిగుబడుల కోసం సుస్థిరమైన వ్యవసాయాన్ని అనుసరించండి. ఏదేమైనా సీజనల్గా రైతులు స్థానిక వ్యవసాయ అధికారుల సలహాలు సూచనలు పాటించడం అనేది చాలా అవసరం కూడా. ఎందుకంటే మారుతున్న కాలానికి అనుగుణంగా మన పంటల మార్పిడి కూడా చాలా అవసరం. సో వేసిన పంటే పదే పదే వేస్తుంటే ఆ నేల సారవంతం తగ్గిపోయి పంటల దిగుబడి తగ్గిపోయే అవకాశం ఉంటుంది. సో ఎప్పటికప్పుడు పంటల మార్పిడి చేస్తూ వ్యవసాయ అధికారుల సలహాలు సూచనలు పాటించి మంచి దిగుబడులు సాధించాలని. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నట్లయితే ఇప్పుడు కంది వేస్తున్నారు, వేరుశెనగ వేస్తున్నారు, అలాగే పత్తి, మిరప ఇలాంటి పంటలు వేస్తూ ఉంటారు అన్నమాట. సో ఇలాంటి పంటలు వేసే రైతులు కూడా ప్రతి సీజన్లో అవే పంటలు వేయకుండా కొంచెం డిఫరెంట్గా థింక్ చేసి భూసార పరీక్షలు నిర్వహించి ఆ భూసార పరీక్షలు చేసిన తర్వాత ఏ పంట వేస్తే మంచి దిగుబడి వస్తుందో ఆ సంబంధిత అధికారులని సలహాలు అడిగి తీసుకోండి. మస్ట్ అండ్ షుడ్గా సలహాలు సూచనలు పాటిస్తే ఆ ఫలితాలు వేరుగా ఉంటాయి. వ్యవసాయ శాస్త్రవేత్తలు ఎప్పటికప్పుడు కొత్త వంగడాలను పరిచయం చేస్తున్నారు. ఆ వంగడాలు మనం వేసుకున్నట్లయితే మంచి దిగుబడులు వస్తాయి. దిగుబడులు పెరిగినప్పుడు ఆదాయం ఆటోమేటిక్గా పెరుగుతూ ఉందన్నమాట. ఏదేమైనా వ్యవసాయ శాఖ అలాగే వ్యవసాయ శాస్త్రవేత్తల సలహాలు సూచనలు పాటించి ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో ఉన్న రైతులందరూ కూడా మంచి దిగుబడులు సాధించాలని ఈ ఖరీఫ్ సీజన్లో ఇప్పుడు వర్షాలు అయితే ఆశించిన స్థాయిలో లేవు, వస్తున్నాయి పోతున్నాయి కానీ ఆశించిన స్థాయిలో లేవు. వర్షాలకు అనుగుణంగా డ్రిప్ ఇరిగేషన్ పద్ధతులు కూడా పాటించాలి. ఎక్కువ నీటిని ఆశించే పంటలు ఏవైతున్నాయో వాటికి దూరంగా ఉండడం అయితే మంచిదే. పరిస్థితులకు అనుగుణంగా మనం వెళ్ళాలి కాబట్టి వ్యవసాయ శాఖ సలహాలు సూచనలు పాటించి మంచి దిగుబడులు సాధించాలని కోరుకుంటూ thank you very much. Have a nice day.